Ayyavaariki chaalu ఐదు వరహాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు. మీ వయసు నలభైలోపు అయితే ఈ మాటలు అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు యాభై అరవై ఏళ్ల మధ్య ఉంటే మీ బాల్యం నాటి దసరా గుర్తుకు రాక తప్పదు. ఆ స్మృతుల కోసమే ఈ ప్రత్యేక కథనం.
Ayyavaariki chaalu ఐదు వరహాలు,
అయ్యవారికి చాలు ఐదు వరహాలు,
పిల్లవారికి చాలు పప్పు బెల్లాలు.
పిల్లవారికి చాలు పప్పు బెల్లాలు.
జై భవ.
ఏ దయా మీ దయా మా మీద లేదు, ఇంతసేపు ఉండుట మీ
ఆంధ్రప్రదేశ్ వరకు పాత రోజుల్లో దసరా పండుగకు పాఠశాలలకు ఓ అనుబంధం ఉండేది. వీధి బడులు, నిధులు రాని గవర్నమెంట్ స్కూల్స్ నత్తనడక నడిచే రోజుల్లో దసరా పండుగ వస్తే బడి పిల్లలు, ఉపాధ్యాయులు కలిసి వేడుకగా సాగేవారు. ఈ పండుగ రోజులలో పిల్లల చేత రంగురంగు కాగితాలు, రంగురంగు పువ్వులతో చుట్టిన బాణాలు చేయించి బాణం చివరి భాగాన పూమడతలు, బుక్కా పూలు ఉంచి వారిని వారి వారి ఇండ్లకు తీసుకుని వెళుతూ పూలు రంగులు చల్లిస్తూ Ayyavaariki chaalu ఐదు వరహాలు, పిల్లవారికి చాలు పప్పు బెల్లాలు అంటూ పాటలు పాడిస్తూ ఉండేవారు. వారు ఇచ్చే చిరు కానుకలు ఆనందంగా స్వీకరిస్తూ ఉండేవారు. ఈ పండుగతో ఉపాధ్యాయులకు శిష్యులకు గల అన్యోన్యతను వ్యక్తపరిచే సందడి కూడా తెలుగునాట ఒకప్పుడు ప్రముఖంగా ఉండేది. ఈ స్మృతుల నేపథ్యంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరం పదవ తరగతి విద్యార్థులు ఇటీవల ఏర్పాటు చేసుకున్న సమావేశంలో ఓ నిర్ణయం తీసుకున్నారు. మరుగున పడిన సంస్కృతి సాంప్రదాయాలను ఈ తరం పిల్లలందరికీ తెలియజేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగా దసరా పండుగ సందర్భంగా జరిగే ఒక మరుగుపడిన కార్యక్రమం వెలుగులోకి వచ్చింది. దానిని ఈ తరం వారందరికీ తెలియజేయాలని అంటూ సంస్కృతి సాంప్రదాయాలను ముందు తరాల వారందరికీ అందించాలని చేసే చిరు ప్రయత్నం చేశారు. Ayyavaariki chaalu ఐదు వరహాలు, పిల్లవానికి చాలు పప్పు బెల్లాలు. ఈ కార్యక్రమం దసరా సమయంలో ప్రతి బడిలో కూడా ఉపాధ్యాయుడు తన బడిలోని పిల్లలందరినీ తీసుకుని ఆహ్వానించిన విద్యార్థి ఇంటికి Ayyavaariki chaalu ఐదు వరహాలు, పిల్లవాండ్రకు చాలు పప్పు బెల్లాలు, జై భవ, విజయే భవ, దిగ్విజయే భవ అనుకుంటూ వారింటికి వెళ్ళి వారిచ్చిన పప్పు బెల్లాలు, పలకలు, బలపాలు మొదలగు బహుమతులు అందుకుని గురువుగారికి ఆ ఇంటివారు ఇచ్చిన గురుదక్షిణ తీసుకున్న పిమ్మట మరొక సహాధ్యాయ ఇంటికి వెళ్ళి వారి దగ్గర కూడా ఇదే విధంగా బహుమతులు తీసుకోవడం జరిగేది.
ఈ కార్యక్రమాన్ని ఎనభై ఆరు ఎనభై ఏడు పదవ తరగతి సీకే హైస్కూల్ బ్యాచ్ వాళ్ళు డాక్టర్ ఆంజనేయ కాలనీ ఎనిమిదవ లైన్లో ఉన్న సైన్ ట్యూషన్ పాయింట్ గురువులు కాండ్రు భానుకిషోర్, కాండ్రు క్రాంతికుమార్, కాండ్రు హారికలు వారి విద్యార్థిని విద్యార్థులతో ముందుగా తమ్మిశెట్టి రామలింగేశ్వరరావు, కోటేశ్వరమ్మ దంపతుల ఇంటికి వెళ్లి వారి ఆతిథ్యం స్వీకరించి తరువాత తిరువీధుల బెర్లిన్ రాజు సీతల వారి ఇంటికి సందర్శించి వారి ఆతిథ్యం స్వీకరించి తదుపరి వివర్స్ కాలనీలో ఉన్న ఉడతా శ్రీనివాసరావు, వసంత దంపతుల ఇంటికి వెళ్లి పప్పు బెల్లాలు బహుమతులు అందుకుని చైతన్య స్కూల్ మీదుగా యాదవపాలెం నుండి మెయిన్ బజారుకు వెళ్లి అక్కడ ద్రుపతి మెడికల్ హరిప్రసాద్ షాపు వద్ద వారి ఆతిథ్యం స్వీకరించి నరసింహస్వామి వారి దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో రామనాథం భాస్కర్, నేరెళ్ల రవి, దాసరి సురేష్, కిరణ్, గిరికిషోర్, కాండ్రు భానుకిషోర్, కాండ్రు క్రాంతికుమార్, కాండ్రు హారిక, కాండ్రు పేయాన్షి, గోలి మహేష్ బాబు, గోలి వెంకట శ్రీదేవి, కాండ్రు రత్నకుమారి, తమ్మిశెట్టి కోటేశ్వరమ్మ, తిరువీధుల సీత మరియు షైన్ ట్యూషన్ పాయింట్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ ఊరేగింపు జరిగినంతసేపు దారిలో ఎదురైన యాభై సంవత్సరములు పైబడిన వారందరూ చాలా ఆనందపడి మరుగున పడిన కార్యక్రమం చేస్తున్న వీరందరినీ ఆప్యాయంగా పలుకరించి మరిచిపోయిన సంస్కృతిని గుర్తుకు తీసుకువస్తున్నారు, మంచి పని చేస్తున్నారని మెచ్చుకున్నారు. షైన్ ట్యూషన్ పాయింట్ విద్యార్థులు కూడా మాట్లాడుతూ తమ తమ అమ్మా నాన్నలకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుందని, ఇలాగ జరిగేదని తెలియదని, తాతలకు మాత్రమే తెలుసునని హర్షం వెలిబుచ్చారు.
మంగళగిరి సీకా హై స్కూల్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు టెన్త్ క్లాస్ బ్యాచ్ ఫ్రెండ్స్ అందరూ తరపున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గతంలో మా చిన్నతనంలో దసరా అప్పుడు Ayyavaariki chaalu ఐదు వరహాలు, పిల్లవాండ్రకు చాలు పప్పు బెల్లాలు అని మా చెన్న రాధాకృష్ణ మాస్టర్ గారు వాళ్ళ స్టూడెంట్స్ అందరి దగ్గరికి తీసుకెళ్ళడం చాలా ఆనందదాయకంగా ఉండేది. రాను రాను మన సంప్రదాయాలు, సంస్కృతి కొన్ని కొన్ని కారణాల వల్ల ఇప్పుడు వస్తున్న జనరేషన్కి అనుగుణంగా మారడంతో ఇవన్నీ కూడా మరుగున పడిపోతున్నాయి. ఈ విషయం గురించి ఇటీవల కాలంలో మా మిత్రులు అందరూ కలిసి మాట్లాడుకున్న సందర్భాల్లో ఇలాంటి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేదానికి మనం కూడా నడుం కట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అది అందరికీ, ఈ తరం వాళ్ళందరికీ కూడా గుర్తు చేసే ప్రయత్నం చేద్దామనే సదుద్దేశంతో ముందుగా దసరా వస్తుంది. ఈ దసరా సందర్భంగా గతంలో మనం ఇలా తిరిగేవాళ్ళం. మన అయ్యవారు అందరిళ్ళకి తీసుకెళ్ళి Ayyavaariki chaalu ఐదు వరహాలు, పిల్లవాండ్రకి చాలు పప్పు బెల్లాలని వాళ్ళ ఇళ్ళందరికీ తీసుకెళ్ళి అక్కడ వారి దగ్గర ఆతిథ్యం ఇప్పించేవాళ్ళు. అవన్నీ గుర్తు చేసుకొని చాలా ఆనందపడి ఈ దసరాకి ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టాలి అనే ఉద్దేశంతో అందరికీ కూడా ఈ కార్యక్రమం చేపట్టాలని మా వాళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా డాక్టర్ ఆంజనేయ కాలనీ ఎనిమిదవ లైన్లో ఉన్న shine tuition point Kandru Bhanukishore గారి సహాయ సహకారాలతో వాళ్ళ విద్యార్థిని విద్యార్థులందరినీ తీసుకొని ఇక్కడ తమ్మిశెట్టి రామలింగేశ్వరరావు గారింటికి వెళ్ళి వారి ఆతిథ్యం స్వీకరించి, తర్వాత తిరువీధుల బెర్లిన్ రాజు గారింటికి వెళ్ళి, ఆ తర్వాత ఉడతా శ్రీనివాసరావు గారింటికి వెళ్ళి వారి ఆతిథ్యం స్వీకరించడం జరిగింది. ఈ సాంప్రదాయాన్ని ఇదే విధంగా కొనసాగించడానికి మా వంతు ప్రయత్నంగా మేము సదా కృషి చేస్తామని eighty six eighty seven tenth class batch తరపున తెలియజేస్తూ.
మంగళగిరి పట్టణ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏదైతే eighty six eighty seven C K high school eighty six eighty seven బ్యాచ్కి సంబంధించినటువంటి ప్రతినిధి గోలి మహేష్ బాబు గారు మమ్మల్ని అప్రోచ్ అయ్యి ఈ ఉత్సవం గురించి చెప్పడం జరిగింది. అయితే ఈ ఉత్సవాన్ని భవిష్యత్ తరాలకు తెలియచేయాలనే ఉద్దేశంతో మేమందరం కూడా మా విద్యార్థులందరికీ తెలియచేసి వాళ్ళకి ప్రాక్టీస్ ఇచ్చి దానికి అనుగుణంగా ఈ విధంగా ఎవరినైతే ఎవరైతే మమ్మల్ని ఆహ్వానించారో తమ్మిశెట్టి రామలింగేశ్వర గారు, తిరువీధుల బెర్లి బెర్లిన్ రాజు గారు, ఉడతా శ్రీనివాస్ గారు వారింటికి ఆహ్వానించి పిల్లలకి పప్పు బెల్లాలు పెట్టడం, టీచర్లకి ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఈ సంస్కృతిని ముందు ముందుకు తీసుకెళ్ళడానికి పెద్దలు సహకరిస్తారని కోరుకుంటూ జయీ భవ, విజయీ భవ.
అందరికీ దసరా శుభాకాంక్షలు. నేను షైన్ ట్యూషన్ పాయింట్లో చదువుతున్నాను. ప్రోగ్రామ్ మా ఈ ప్రోగ్రామ్ మా అమ్మ నాన్నలకు కూడా తెలియదు. ముందు తరాలకు కూడా తెలియచేయడానికి మా ట్యూషన్ పాయింట్ పిల్లలు, ఫ్రెండ్స్ అందరూ కలిసి Ayyavaariki chaalu ఐదు వరహాలు, పిల్లవాళ్ళకి పిల్లవారికి చాలు పప్పు బెల్లాలు అనుకుంటూ మన మమ్మల్ని పిలిచిన వాళ్ళందరికీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
కలిసి వెళ్ళాము. ఇక్కడ.
అందరికీ నా తరపు నుంచి దసరా శుభాకాంక్షలు. నేను షైన్ ట్యూషన్ పాయింట్లో చదువుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్ మా అమ్మ నాన్నలకు కూడా తెలీదు మేము ఇలా చేస్తామని. అయ్యవారి Ayyavaariki chaalu పో ఐదు వరహాలు, పిల్లవారికి చాలు పప్పు బెల్లాలు అంటూ ఇంటింటికి వెళ్ళి పప్పు బెల్లాలు తిని స్వీకరించడం జరిగింది.